Episode number twenty five, a big trouble. దీపికకు అసలు విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్న కిషోర్ లాబీలో అలాగే నిలబడిపోయాడు. పాపం, అతని ఫ్రెండ్స్ ఇద్దరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ ఇతను మాత్రం ఒంటరిగా ఉన్నాడు. పైగా హోటల్లోనే చీపెస్ట్ రూంలో ఉండబోతున్నాడు. ఆ రూమ్ అంత దరిద్రమైన రూము మరొకటి ఉండదు అని కిషోర్ వెనక అతని గురించి జాలిగా మాట్లాడుకుంటున్న వ్యక్తులు సడన్గా ఎవర్నో చూసి సైలెంట్ అయిపోయారు. అందుకు కారణం అప్పుడే లోపలికి ఎంటరైన వ్యక్తి. పొడవుగా బలంగా ఫార్మల్ డ్రెస్లో హుందాగా ఉన్న అతను లోపలికి ఎంటరైన వెంటనే హోటల్ స్టాఫ్ అంతా అలర్ట్ అయ్యారు. గుడ్ ఈవినింగ్ సార్ అంటూ అతన్ని విష్ చేస్తున్నారు. అతను మాత్రం క్యాజువల్గా తలూపి ముందుకు వెళ్తున్నాడు. అతనే సుధీర్, ఈ హోటల్కి మేనేజర్. అప్పుడే హోటల్లోకి ఎంటర్ అయిన సుధీర్ లాబీ దగ్గర నిలబడి ఉన్న కిషోర్ని చూసి ఆశ్చర్యపోయి స్పీడ్ తగ్గించి మెల్లగా నడుస్తున్నాడు. సార్, మీరిక్కడ ఎంతసేపు అయింది సార్ వచ్చి? నేనిది నమ్మలేకపోతున్నాను అని వినయంగా అతని ముందుకొచ్చి నిలబడి అడిగాడు. అప్పటి వరకు కిషోర్ను ఒక వేస్ట్ ఫెలోలాగా చూసిన హోటల్ స్టాఫ్ తమ మేనేజర్ అతని ముందు అంత పొలైట్గా మాట్లాడుతుండడం చూసి స్టన్ అయ్యారు. Oh mister Sudheer, how are you అని సుధీర్ని గుర్తుపట్టి తిరిగి అడిగాడు కిషోర్. మొన్న చక్రవర్తి ఇచ్చిన పార్టీలో సుధీర్ను కిషోర్ మీట్ అయ్యాడు. కిషోర్ ముందు ఒక ఎంప్లాయ్ లాగా చేతులు కట్టుకుని నిలబడి, ఫైన్ సార్, ఇది మన I mean మీ హోటలే, ఏం కావాల్సి వచ్చినా మొహమాట పడకండి అన్నాడు. ఓ కూల్, నేనిక్కడికి ఫ్రెండ్స్తో కలిసి వచ్చాను. ఈరోజు కాలేజ్ హాస్టల్కి వెళ్లకూడదని ఫిక్స్ అయ్యి ఇలా వచ్చాం అని కిషోర్ అన్నాడు. అతను అలా చెబుతూ ఉండగానే రూమ్ రెడీ అయిందా అని రిసెప్షనిస్టును సుధీర్ అడిగాడు. అప్పటి వరకు కిషోర్ గురించి పట్టించుకోకుండా ఉన్న రిసెప్షనిస్టుకు సుధీర్తో ఏం చెప్పాలన్నది అర్థం కాలేదు. రూమ్ గురించి చెప్పడానికి భయం వేసి, సార్ అది రూమ్ నెంబర్ థర్టీ ఫోర్ ఈ సార్ కోసం రెడీ చేయించాను అని తడబడుతూ అంది. What, room number thirty ఫోరా? అది మన హోటల్లో ఉన్న రూమ్స్ అన్నింట్లోకి దరిద్రపు కొట్టు రూమ్, అదెలా ఇచ్చారు సార్కి అని సుధీర్ రిసెప్షనిస్ట్ మీద మండిపడ్డాడు. అందులో ఆమె తప్పేమీ లేదు, మా ఫ్రెండే నా కోసం ఆ రూమ్ బుక్ చేశాడు అని కిషోర్ అన్నాడు. అయితే మీ ఫ్రెండ్ ఖచ్చితంగా ఒక ఈడియట్ అయి ఉంటాడు అన్నాడు సుధీర్ కోపంగా. ఇంతలో అక్కడికొచ్చిన రూమ్ బాయ్, సార్ మీ రూమ్ రెడీ అన్నాడు. నో, ఆ రూమ్ వద్దు, నేను ఈ హోటల్లోనే బెస్ట్ సూట్ రూమ్ మీకు అరేంజ్ చేస్తాను, ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి అని సుధీర్ ఎంతో రెస్పెక్ట్ఫుల్గా చెప్పాడు. సుధీర్, మీరు అనవసరంగా రిస్క్ తీసుకోకండి, నాకు ఆ రూమ్ వల్ల వచ్చిన నష్టమేమీ లేదు, నేను అదే రూమ్లో ఉంటాను, ప్లీజ్ మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని చెప్పి కిషోర్ రూమ్ బాయ్తో పాటు తనకు అలాట్ చేసిన రూమ్ దగ్గరికి వెళ్ళాడు. దీపిక రాహుల్తో కలిసి వెళ్ళి ఇప్పటికి చాలా టైం అయింది, నేను తనకి అసలు విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ రూంలోకి ఎంటరైన కిషోర్ నేరుగా బెడ్ పైన అలసటగా పడుకున్నాడు. దీపికకి నిజం చెప్పాలని కాల్ చేయడానికి ఫోన్ చేతిలోకి తీసుకున్నా ఎందుకో అతనికి చెప్పాలనిపించలేదు. నిజం చెప్తే దీపిక అర్థం చేసుకోదు సరికదా, తన గురించి చులకనగా మాట్లాడుతుంది. అలాంటి అమ్మాయికి చెప్పడం కంటే కామ్గా ఉండడం బెస్ట్ అని ఫీల్ అయ్యాడు కిషోర్.
అలసటగా ఉన్న కిషోర్ నిద్రపోవడానికి రెడీ అయ్యే టైంకి అతని రూమ్ డోర్ని ఎవరో సున్నితంగా నాక్ చేశారు. వాచ్లో టైం చూసుకున్న కిషోర్ ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ వెళ్లి డోర్ ఓపెన్ చేశాడు. అతని ఎదురుగా నిలబడ్డ room service boy, good evening sir, Sudheer గారు మీ రూమ్ క్లీన్ చేయమని పంపించారు అని పొలైట్గా చెప్పి లోపలికి ఎంటర్ అయ్యాడు. ఫైవ్ మినిట్స్లో కిషోర్ రూమ్ను నీట్గా క్లీన్ చేసి అతని కోసం వైన్ అండ్ స్నాక్స్ టేబుల్ మీద సర్ది క్లీనింగ్ స్టాఫ్ వెళ్లిపోయారు. టేబుల్ మీద టేస్టీగా టెంప్టింగ్గా ఉన్న వైన్ బాటిల్ను పక్కనే ఉన్న స్నాక్స్ను చూసి కిషోర్కు లైట్గా డ్రింక్ చెయ్యాలి అనిపించింది. రవిని కూడా పిలుద్దాం అనుకున్నాడు. కానీ రవి రేఖతో ఉన్నాడని డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నాడు. వైన్ గ్లాసులో పోసుకుని రిలాక్స్డ్గా బయట లాబీలో నుంచి అరుపులు వినిపించడంతో డోర్ తీసుకుని బయటకు వెళ్లాడు. దీపిక తన రూమ్ బయట గట్టిగా అరుస్తూ రాహుల్తో గొడవ పడుతుంది. ఆమె ఒంటి మీద కేవలం ఒక బాత్రోబ్ మాత్రమే ఉంది. అప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి బయటికి రావడం వల్ల ఆమె జుట్టు ఇంకా తడిగా ఉంది. రాహుల్ కూడా టవల్ అడ్డదిడ్డంగా కట్టుకుని ఉన్నాడు. దీపిక ప్లీజ్, నేను చెప్పేది విను, రూంలోకి రా అంటూ రాహుల్ బ్రతిమలాడుతూ ఆమె వెనక పరిగెడుతున్నాడు. ఛీ రాహుల్, నీకసలు సిగ్గనేదుందా? నువ్వు మీ ఫాదర్ ఎలాంటి హెల్ప్ చేయలేదు. ఆ విషయం తెలుసు కూడా ఎందుకు నువ్వు ఇన్ని రోజులు నాతో అబద్ధం చెప్తూ వచ్చావు అని దీపిక రాహుల్ను నిలదీసింది. దీపిక, నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు. నీకెవరో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మా డాడీ తప్ప ఆ రోజు ధనుంజయ్ నుంచి నిన్ను మీ డాడీని కాపాడగలిగే వాళ్ళు ఎవరున్నారు అని రాహుల్ కోపంగా అరిచాడు. రాహుల్, ఇంత జరిగిన అబద్ధం చెప్పడం మానవు కదా? నాకు జస్ట్ ఇప్పుడే మా ఫాదర్ కాల్ చేశారు. ఆయన ఈ రోజు ఎవరిని కలవడానికి వెళ్లారో తెలుసా? మీ డాడీని. ఇప్పటికైనా నిజం చెప్తావా అని దీపిక కోపంగా రాహుల్ వైపు తన ఫోన్ చూపిస్తూ అడిగింది. దీపికా ఫాదర్ తన ఫాదర్ని కలవడానికి వెళ్లాడని తెలిసిన రాహుల్ మొహంలో రంగులు మారాయి. What? Me father మా నాన్నని కలవడానికి వెళ్ళాడా? ఎప్పుడు? ఎందుకు అన్నాడు కంగారుగా. హెల్ప్ చేసింది మీ ఫాదర్ అయినప్పుడు ఎందుకంత కంగారు పడుతున్నావు అని దీపిక హేళనగా అంది. దీపిక, అది నేను అంటూ మాటల కోసం తడబడుతున్న రాహుల్ చెంప మీద దీపిక ఇచ్చిన షాట్ ఆ హాల్ మొత్తం రీసౌండ్ అయింది. దీపిక తనను కొట్టగలదని ఎక్స్పెక్ట్ చేయని రాహుల్ తన చెంప పట్టుకుని నమ్మలేనట్టుగా నిలబడిపోయాడు. ఇడియట్, ఇంత జరిగినా నీకు సిగ్గు రాలేదా? ఇంకా ఎంతకాలం అబద్ధం చెప్తావు? మీ డాడీని కలిసి ఆయన చేసిన హెల్ప్కి మా డాడీ thanks చెప్పిన వెంటనే ఆ హెల్ప్ తను చెయ్యలేదని ఆ రోజు జరిగిందంతా క్లియర్గా చెప్పారు. అట్లీస్ట్ ఆయన నీలాగా లయర్ కాదు అని దీపిక ఆవేశంగా అంది. రాహుల్కు చాలా కోపంగా ఉంది. ఎంతో కష్టపడి దీపికను తనతో పాటు ఒకే రూంలో ఉండడానికి ఒప్పించగలిగాడు. తను ఫ్రెష్ అయ్యొచ్చాక షవర్ కోసం బాత్రూంలోకి వెళ్లిన రాహుల్ బయట నుంచి దీపిక అరుస్తూ డోర్ కొట్టడంతో ఏం జరిగిందని కంగారుగా బయటకు పరిగెత్తుకొచ్చాడు. రాహుల్, you're a liar అని దీపిక ఇంకేమీ మాట్లాడకుండా అలానే రూంలో నుంచి బయటకొచ్చింది. ఆమె ఎందుకలా ప్రవర్తిస్తుందో అర్థం కాని రాహుల్ ఆమె వెనకే బయటకొచ్చాడు. ఛా, ఈ ఒక్కరోజు ఆ నిజం ఎవ్వరికీ తెలియకుండా ఉంటే తర్వాత తెలిసినా బాధుండేది కాదు. ఆ దీపిక వాళ్ళ ఫాదర్ కూడా ఈ రోజే మా నాన్నను కలవడానికి వెళ్లాలా అంటూ మనసులోనే చిరాకు పడ్డాడు. దీపిక, నువ్వున్న పరిస్థితి చూడు. నా మీద కోపం ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. ముందు రూంలోకి పద, అందరూ ఇటే చూస్తున్నారు. ఇలా నువ్వు బయటకు వెళ్లడం మంచిది కాదు అని రాహుల్ బలవంతంగా దీపికను రూంలోకి తీసుకువెళ్లడానికి ట్రై చేశాడు.
రాహుల్, నేను రాను, నన్ను వదులు అంటూ దీపిక పెనుగులాడింది. దీపిక చెయ్యి తగిలి అక్కడ స్టూల్ మీదున్న యాంటీక్ ఈగల్ స్టాట్యూ ఠంగుమని సౌండ్ చేస్తూ కింద పడి ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. వెంటనే అక్కడ ఒక భయంకర నిశ్శబ్దం చోటు చేసుకుంది. ఏం జరుగుతోంది అక్కడ అంటూ జరుగుతున్న గొడవ గురించి తెలుసుకునొచ్చిన సుధీర్ అడిగాడు. అక్కడే నిలబడ్డ రూమ్ అటెండర్, సార్ అది ఏదో చిన్న గొడవ అని రిప్లై ఇచ్చాడు. హాల్లో కింద పడి ముక్కలైన ఈగల్ బొమ్మని చూసి, ఎవరి బొమ్మను పగలగొట్టింది అని సుధీర్ కోపంగా అరిచాడు. అతని కోపం చూసి హాల్లో ఉన్న అందరూ భయపడ్డారు. ఇది ఎంత ఖరీదైన వస్తువో తెలుసా? ఎవరు అంత అజాగ్రత్తగా ప్రవర్తించింది అని అక్కడున్న హోటల్ స్టాఫ్ని సుధీర్ అడిగాడు. సార్, అది పొరపాటున నా వల్లే పగిలింది, సారీ అంది దీపిక బాధగా. ఓ, అయితే దీనికి కాంపెన్సేషన్ మీరే కట్టాలి అన్నాడు సుధీర్ దీపిక వంక ఇబ్బందిగా చూస్తూ. ఓకే, ఎంతో చెప్పండి, పే చేస్తాను అని దీపిక అంది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అన్నాడు సుధీర్ కామ్గా. What, twenty five ల్యాక్సా? Sir, joke చేయకండి. ఒక మామూలు బొమ్మ అంత ఖరీదు ఎందుకుంటుంది? ఏదో బై మిస్టేక్ చెయ్యి తగిలి కింద పడిందని చెప్తున్నాను కదా, మీరు మరీ అంత పెద్ద అమౌంట్ చెప్పడం మంచి పద్ధతి కాదు అని దీపిక ఏడుపు గొంతుతో అంది. అంత పెద్ద అమౌంట్ కట్టాలంటే తన తండ్రి అస్సలు ఒప్పుకోడు. పైగా జరిగింది తెలిస్తే ఇంకా లైఫ్లో తన్ని ఇంటి నుంచి బయటకు కూడా రానివ్వడు. మేడం, నేను కావాలనే అమౌంట్ చెప్పడం లేదు. ఇది యాంటిక్ పీస్. దీన్ని మేము జర్మనీ వేలంపాటలో కొన్నాం. కావాలంటే ఆ వేలంపాటకి సంబంధించిన పేపర్స్ కూడా మీకు తెప్పించి చూపిస్తాను అని సుధీర్ తన ఆఫీస్లో ఉన్న పేపర్స్ తీసుకురమ్మని అతని సెక్రటరీకి కాల్ చేశాడు. దీపిక, ఏం జరిగింది? ఎందుకు నువ్వు ఇలా బయట నిలబడున్నావు అంటూ కంగారుగా రేఖ ఆమె దగ్గరకొచ్చింది. రేఖను చూసిన వెంటనే దీపిక రేఖను గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది. మేడం, ఇదిగోండి ఆక్షన్కి సంబంధించిన పేపర్స్. ఇందులో దాన్ని ఎంత కొన్నామో అన్న డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకుని అమౌంట్ పే చేయండి అని సుధీర్ తన చేతిలోని పేపర్స్ను దీపికకు అందించాడు. సార్, అది పొరపాటున జరిగింది, ప్లీజ్ వదిలేసేయండి అని రేఖ కూడా అతన్ని బతిమలాడింది. అది కొత్తగా తెప్పించిన యాంటిక్ పీస్. నేను మా బాస్కి సమాధానం చెప్పాలి కాబట్టి నేనేం హెల్ప్ చేయలేను. దయచేసి మీరు మీ ఇంట్లో పేరెంట్స్కి ఫోన్ చేసి వచ్చి వాళ్ళని డబ్బులు కట్టమని చెప్పండి, లేదా మేమే మీ డీటెయిల్స్ కనుక్కుని వాళ్ళకి ఫోన్ చేయాల్సి ఉంటుంది అని సుధీర్ గట్టిగా చెప్పాడు. సార్ ప్లీజ్, మా డాడీకి విషయం తెలిస్తే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అమౌంట్ నేనే కట్టేస్తాను. కావాలంటే దానికోసం పార్ట్ టైంగా మీ హోటల్లో కూడా వర్క్ చేస్తాను. కానీ ప్లీజ్ ఎవరికి ఈ విషయం చెప్పకండి అని ఏడుస్తూ దీపిక సుధీర్ను ప్రాధేయపడింది. ఎప్పుడూ దర్పంగా మాట్లాడే దీపిక అలా బతిమలాడుతూ ఉండడం చూసిన కిషోర్కి ఎందుకో ఒక్క నిమిషం మనసుకు బాధ అనిపించింది. మొదట ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ విషయంలో కలగజేసుకోకూడదు అనుకున్నాడు. కాని ఇప్పుడు దీపిక పరిస్థితి చూసి అడుగు ముందుకు వేశాడు. సార్, మీరు అనవసరంగా అమ్మాయిని తిడుతున్నారు. ఆ అమ్మాయి వల్ల మీకు మీ హోటల్కి మంచే జరిగింది అంటూ ముందుకొచ్చి సుధీర్తో అన్నాడు. అప్పటి వరకు కిషోర్ని గమనించని సుధీర్ ఎదురుగా రాగానే విష్ చేయబోయాడు. కాని కిషోర్ కళ్లతోటే సైగ చేయడంతో కన్ఫ్యూజ్డ్గా ఆగిపోయాడు.
ఇంతకీ మీరు చెప్పదలుచుకున్నదేంటో చెప్పండి అని సుధీర్ సీరియస్గా అన్నాడు. మీరు చెప్పిన ప్రకారం దీన్ని మీరు జర్మనీ ఆక్షన్లో కొన్నారు. కానీ ఈ స్టాచ్యూ అనేది రష్యాకి సంబంధించింది. దాన్ని జర్మనీకి ఏ పాతకాలంలోనో దొంగతనంగా తరలించారు. మరి అలాంటి పీస్ మీ హోటల్లో పెట్టుకుంటే మీరు స్మగ్లింగ్ ని సపోర్ట్ చేసినట్టే కదా. సో ఇలాంటిది అమ్మాయి పగలగొట్టడం వల్ల మీకు మంచి జరుగుతుంది అని కిషోర్ అన్నాడు. కిషోర్ మాటలు అక్కడున్న ఎవ్వరికీ అర్థం కాలేదు. అసలు జరిగిన విషయానికి కిషోర్ మాట్లాడుతున్న మాటలకి అసలు సంబంధం ఉందా లేదా అని కన్ఫ్యూజన్లో పడ్డారు. రే కిషోర్, ఎక్కడన్నా కింద పడ్డావా? తలకేమైనా దెబ్బ తగిలిందా? ఎందుకురా అలా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు అని కిషోర్ దగ్గరికి వెళ్లి రవి కన్సర్న్తో అడిగాడు. సుధీర్కి మాత్రం కిషోర్ ఆ అమ్మాయిని ప్రొటెక్ట్ చేయడం కోసం అలా సంబంధం లేని మాటలు మాట్లాడాడనేది అర్థమైంది. దాంతోపాటు తన ఐడెంటిటీని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గర దాచిపెడుతున్నట్టు అర్థం చేసుకున్న సుధీర్ కిషోర్కి సపోర్ట్ చేయడానికి డిసైడ్ అయ్యాడు. మీరు చెప్పే దాంట్లో ఎంతో కొంత నిజం ఉందని నాకు అనిపిస్తుంది. సరే మీరు వెళ్ళండి, నాకేమీ ఇబ్బంది లేదు అంటూ కామ్గా అన్నాడు. సుధీర్ మాటలు విని అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. చాలా పెద్ద గొడవ జరుగుతుందని అనుకున్న అందరూ అంత లైట్గా మ్యాటర్ సాల్వ్ అవడం ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటి వరకు ఏం జరుగుతుందో అని టెన్షన్గా ఉన్న దీపిక తనని కిషోర్ సపోర్ట్ చేయడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేడం, మీరు మాకు మంచి చేశారు కాబట్టి మేము ఆ హోటల్ తరపున మీకు కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం, thank you అని చెప్పి సుధీర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హ? ఇదెక్కడి గోలా? వస్తువు పగలగొడితే కాంప్లిమెంటరీ గిఫ్టా? హ? అని అర్థం కానట్టుగా కిషోర్ వైపు చూసింది. తనని గండం గట్టెక్కించినందుకు కిషోర్ thank you అని దీపిక మెల్లిగా అంది. దీపిక ప్లీజ్, ఇప్పటికైనా నా మాట విను, నేను నీతో మాట్లాడాలి, రూంలోకి రా అని రాహుల్ దీపిక వెంట పడ్డాడు. తను ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా, ఇడియట్, తనని ఒంటరిగా వదిలే అని రాహుల్ని కోపంతో రేఖ దూరంగా నెట్టింది. రేఖ, ఒక్క నిమిషం వెయిట్ చేయి, నేను లోపలికి వెళ్ళి నా డ్రెస్ అండ్ బ్యాగ్ తెచ్చుకుంటాను అని రాహుల్కి సమాధానం కూడా చెప్పకుండా దీపిక నేరుగా రూంలోకి వెళ్లి తన వస్తువులవి తీసుకుని రేఖతో కలిసి ఆమె రూంలోకి వెళ్ళిపోయింది. ఈ రోజు కిషోర్ లేకుండా ఉంటే మన పరిస్థితి ఏమయ్యేదో ఊహించుకోవడానికే భయంగా ఉంది అని బెడ్ మీద పడుకునున్న రేఖ దీపికతో అంది. అదే నేను ఆలోచిస్తున్నాను. నువ్వు నేను ఎంత ప్రాధేయపడ్డా ఒప్పుకొని ఆ మేనేజర్ కిషోర్ చెప్పిన విచిత్రమైన కారణానికి ఒప్పుకోవడమే కాకుండా మనకు కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి వెళ్ళడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని దీపిక అంది. నాకు అదే అనుమానంగా ఉంది. కిషోర్ మనం అనుకుంటున్నట్టు కాదేమో, అతని బ్యాక్గ్రౌండ్ వేరే ఏమో అన్న డౌట్ కలుగుతోంది నాకు అని అంది రేఖ అనుమానంగా. ఆ మాటలకి దీపిక కూడా ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయింది.